లేదా అని కోపంగా అడిగాట. చూడు డార్లింగ్, మా వారు ప్రతి చిన్న విషయానికి సిల్లీగా ఇలా కోపడతారని చెప్పాను గుర్తుందా అని భార్య ప్రియుడితో కూల్గా అందట.
రే, ఆడపిల్లలు నీ చుట్టూ ఎందుకు చేరతారో ఇప్పుడు అర్థమైందిరా. ఇలాంటి జోక్స్ చెప్పి వాళ్ళని అట్రాక్ట్ చేస్తావు అనమాట.
ఏమిట్రా ఇది? బాగా తినిపించేసి రేపు స్కీయింగ్ కాంపిటీషన్ లో నన్ను ఓడించేయాలని ప్లాన్ వేస్తున్నావా?
భలేవాడివే. రే, 6 ఏళ్లుగా ప్రతి ఏడు ఛాంపియన్షిప్ నువ్వే కొట్టేస్తున్నావు. ఈ ఒక్కసారి ఆ ఛాన్స్ నాకు వదిలేరా, లేకపోతే లవర్ ముందు నా పరువు నిలబడదా.
ఐసి, ఈ బేరం పెట్టడానికే నన్ను ఇక్కడ పిలిచావన్నమాట.
చచ్చా, అదే మాటరా గోపి, నువ్వు నాకు సిబిఐలో ఉద్యోగం ఇప్పించి సైన్ చేసిన విషయం నేను ఎప్పుడు మర్చిపోలేను. కాకపోతే ఇది మన స్నేహితుల మధ్య వైరం వాయ్. కింద తేడా నీ చేతిలో చిత్తుగా ఓడిపోయినప్పటి నుంచి కసిగా ప్రాక్టీస్ చేశాను. ఈసారి నా చేతిలో ఓడిపోతా, సిద్ధంగా ఉండు.
అవును, ఈసారి షూర్గా రమేషే గెలుస్తాడు. బెట్.
ఓకే, గెలిపెవరిదో రేపు తేలిపోతుందిగా. హాబీలోనైనా ప్రొఫెషన్లోనైనా ఓడిపోవటం వెనకబట్టం గోపికి తెలియని పదాలు. Success is mine.
Ramesh, రేపు మంచు కొండల్లో జరగబోయే స్కీయింగ్ పోటీల్లో నువ్వు గోపిని చంపేయాలి. గోపిని చంపాలి. గోపిని శత్రువు. నువ్వు గోపిని చంపేయాలి. నీ వెంట నీకు తోడుగా మా మనుషులుంటారు. You should kill Gopi. Kill Gopi. చెప్పు, ఏం చేయాలి నువ్వు?
గోపిని చంపాలి.
ఎప్పుడు?
రేపు స్కీయింగ్ పోటీల్లో.
కిల్ గోపి. చంపు గోపిని. కిల్ గోపి. చంపు గోపిని.
నువ్వే రమేష్ని చంపావు. ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన స్నేహితుడు ప్రాణాలు తీసిన రాక్షసుడు నువ్వు.
జూలీ ప్లీజ్, నా మాట విను. మనసు ఇచ్చిన మనిషి అర్ధంతరంగా దూరం అయిపోతే ఓ మనిషి అనుభవించే రంపపోతు నేను అర్థం చేసుకోగలను. కానీ రమేష్ నా ఆరో ప్రాణం, వాణ్ణి నేను. జూలీ, రమేష్లో ఆ మార్పు ఎందుకు వచ్చిందో తెలియదు. మంచు కొండలో నన్ను చంపాలని ప్రయత్నించాడు. ఆత్మరక్షణ కోసం నేను చేసిన ప్రయత్నంలో వాళ్ళ మనుషులు కాల్చిన బుల్లెట్ తగిలి అతను మరణించాడు.
ఊరుకోమ్మా, తోడ పుట్టిన వాణ్ణి పోగొట్టుకున్నందుకు నువ్వింత బాధపడితే కడుపున పుట్టినవాడు దూరం అయిపోయినందుకు నేనెంతగా కుమిలిపోవాలి లలిత.
అమ్మా,
నేను ఏడవనమ్మా, బాధపడను. ఈ కళ్ళల్లో కన్నీళ్ళింకిపోయాయి, ఈ గుండె బండరాయిగా మారిపోయింది. దేశం కోసం ఆనాడు కట్టుకున్న భర్తని పోగొట్టుకున్నాను, ఈనాడు కన్న కొడుకును వదులుకున్నాను.
అమ్మా, అన్నయ్యని మనకు దూరం చేసిన ఆ రాక్షసుణ్ణి ప్రాణాలతో వదలను. వాడి అంతం చూడందే ఊరుకోను. నువ్వే నా రమేష్ని చంపావు. నువ్వే నా రమేష్ని చంపావు. నువ్వే నా రమేష్ని చంపావు.
Agent 116 start immediately.
Welcome, Agent 116. We all are waiting for you. Come on, take your seat.
సెలవు మీద నేను వెళ్ళిన మరుక్షణం మీకు నా అవసరం వస్తుందని నాకు తెలుసు sir. Somehow you don't like me to enjoy the life.
No, Mister Gopi, అది మా ఉద్దేశం కాదు. ఇది దేశాన్ని అల్లకల్లోలం చేస్తున్న సమస్య. అందుకే నీ కబురు పంపాను.
ఏమిటి సార్, what's the problem?
ఆకాశంలో విమానాలు ఆశ్చర్యంగా మాయమైపోతున్నాయి. కెప్టెన్ వర్మ ఏదో మ్యాగ్నెటిక్ ఫీల్డ్లోకి ఆకర్షింపబడుతున్నట్లు రిపోర్ట్ పంపించాడు. ఆచూకీ తెలియని ఆ విమానాన్ని కనుక్కోవడానికి 4 ఫ్లైట్స్ పంపించాం. అవి మాయమైపోయాయి.